మాకు 114 నెంబర్లో ఒక 200 ఎకరం, 115 నెంబర్లో ఒక 250 ఎకరం ఉన్నది. దానికి గాను మాకు ఎప్పుడో పెద్దోళ్ళ నుంచి వంశపారపరంగా వచ్చిన ఆస్తి అది. దానికి అందరికీ పాస్బుక్లు, అడంగలెక్కటం అన్నీ ఉండి మాకు. మేము దాన్ని భిన్నాలు ఎడగొట్టుకోవటం కూడా జరిగింది. కానీ రాజశేఖర్ రెడ్డి 2004 నుంచి 2009 మధ్య కాలంలో మాకు దాన్ని గర్భకంటకని దాన్ని మేము ఒకసారి ఎవరన్నా కావాలని తండ్రి నుంచి కొడుకు ఇక్కిరం చేపించుకుంటే ఆ ఇక్కిరం అయింది. తర్వాత మేము ఆన్లైన్కి పోయి పాస్బుక్ కావాలంటే దాన్ని కాకుండా గర్భకండ్రిక మేము చెయ్యం దాన్ని అని నిలిపివేశారు. దాని గురించి మేము బాగా ఇబ్బంది పడుతున్నాము. ఆ ఇబ్బందిని మొన్న 2024 6వ నెల నుంచి మాకు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు మా కందుకూరు ప్రోగ్రానికి మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా సమస్యని మేము దోపుకుంట, ఎర్రగుంటపాలెము, కందుకూరులో కొంత భాగము అందరం కలిసి మేము ఇంటూరి నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని అతను అదుపులో తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి ఇది ముఖ్యమైన పని, అందరూ పెద్ద ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మనము గవర్నమెంట్ నుంచి వచ్చే సాయం కూడా అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది మరీ వెంకటాద్రిపాలెం రైతులు అదే పొలం తప్పితే తర్వాత 116 నెంబర్లో అది కూడా ఏది ఇక్కిరాలు జరగక ఏదన్నా ఒక గోల్డ్ పెట్టుకొని అప్పు తీసుకుందాం అనుకున్నా కూడా 114, 115 నెంబర్లో ఇబ్బంది పడుతుండారు. దాని గురించి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ ఇంటూరి నాగేశ్వరరావు చొరవ తీసుకొని చంద్రబాబు నాయుడు చేత దాన్ని పరిష్కరించడం వలన మాకు ఈ నాలుగోళ్ళకి ఎంతో ఉపయోగం కలిగినది. అందుకని మేము సంతోషంగా ఉన్నాము. దీనికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలుపుతూ ఇంటూరి నాగేశ్వరరావు కూడా మాకు చేసి పెట్టిన ఈ పనికి ఎంతో అతనికి రుణపడి ఉంటామని మేము భావిస్తున్నాము.